అంటే ఒక జేఏసీ కానీ ఒక కలెక్టర్ని కానీ జిల్లా పల్నాడు జిల్లాని నర్సరావుపేట నడిబొడ్డులో పెట్టిన ఏకైక సింహం పల్నాడు ముద్దుబిడ్డ అది గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి సాధ్యం. ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు చేసినా ఎక్కడ వెనుకడుగేయకుండా ముందు చూపుతో ఏకైక లక్ష్యంతో వెళ్ళి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మన ఊరికి దాదాపు రెండు వందల యాభై నాలుగు పట్టాలు తహసీల్దారు వద్దన్నా ఏకదాటిగా ఆయన పిలిపించుకొని ఆ గడ్డ నా గడ్డ రెండు వందల యాభై నాలుగు పట్టాలు ఇచ్చి తీరాల్సిందని చెప్పి ఏకదాటిగా సింహంలాగా గర్జించి మన ఊరికి అభివృద్ధి చేసిన తర్వాత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఒక సచివాలయం ఉందంటే అది గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సాధ్యం. మరి డ్రైన్లు కానీ ఇంకా చాలా చేయాల్సి ఉంది. ఏం పర్వాలేదు, రానున్న మరో మూడు సంవత్సరాల్లో జగన్ గెలిపించుకుంటాం. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మినిస్టర్ చేసుకుంటాం. దీనికి స్టేజ్ సభాముఖంగా తెలియజేస్తున్నాను. బసికాపురంలో ఈసారి నరసరావుపేట మండలంలోనే బసికాపురాన్ని ఏకైక ఒక గ్రీన్ గ్రీన్ పల్లెటూరుగా తీర్చిదిద్దుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చిట్టిబాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా బసికాపురం సర్పంచ్ రాజేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు జడ్పీటీసీ సభ్యులు చిట్టిబాబు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట మండల అధ్యక్షులు మాజీ ఎంపీపీ తన్నీరు శ్రీనివాసరావు గారికి, అట్లానే ఉప్పలపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పుల్లారెడ్డి గారికి, మన ఎక్స్ ఎంపీటీసీ సోమయ్య గారికి, అట్లానే మన గ్రామ సంఘ పెద్దలు నీలంబరం గారికి, అట్లానే వేదిక మీద ఉన్న పెద్దలకు, బసికాపురం గ్రామ పెద్దలందరికీ, అట్లానే ముఖ్యంగా మహిళలకి, మరి ఇక్కడ ఉన్న చిన్నారులకి అందరికీ కూడా ముందుగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు శుక్రవారం నాడు మరి సిలువ వేసిపడిన తర్వాత తిరిగి తన యొక్క అనుచరులకి, తన యొక్క శిష్యులకి ఈ ప్రపంచంలో మళ్ళీ తన ముద్ర వేయించాలని పరలోకం నుంచి తిరిగి వచ్చిన రోజు ఈస్టర్ రోజు. ఎంతో గొప్ప పండుగ జరుపుకుంటున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. అట్లానే మనందరం కూడా ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బసికాపురం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బసికాపురం. కాబట్టి మొన్న ఎలక్షన్ లో కౌంటింగ్ కేంద్రంలో మన గ్రామానికి కౌంటింగ్ లెక్క పెట్టేటప్పుడు, ఓట్లు లెక్క పెట్టేటప్పుడు ఆరు వందల రెండు ఓట్లకి ఆరు వందల రెండు ఓట్లు వైసీపీ మీద పడ్డాయి. అక్కడ కౌంటింగ్ అతను అడుగుతాడు, మళ్ళీ లెక్క చూడండి ఒకసారి, మళ్ళీ లెక్క చూడండి అని ముగ్గురు అడుగుతా ఉన్నారు. అక్కడ మీరు లెక్క చూడాల్సిన అవసరం లేదండి, ఆ గ్రామం అంటే ఆరు వందల రెండుకి ఆరు వందల రెండు పడతాయి, వేరే లెక్క చూడాల్సిన అవసరం లేదు అని నేను పక్క నుండి చెప్పడం జరిగింది. అలాంటి గ్రామం మన బసికాపురం గ్రామం.